ఏ ఫెస్టివల్స్కైనా, రాఖీ పండగైనా, దివాళీకైనా ఈజీగా ఇంట్లో చేసుకునే హెల్దీ dates bites ఎలా చేయాలో చూపించబోతున్నాను. అది ఎలాగో చూద్దాం. ఈ స్టఫింగ్కి dates ఇలాగా నల్లగా పొడవుగా ఉండే dates తీసుకోవాలండి. ఇవి మన ఈత పళ్ళు టైప్లో ఉంటాయి, చాలా బాగుంటాయి ఇవి. మీకు ఈ dates ఆన్లైన్లో, అమెజాన్లో కూడా దొరుకుతాయండి. ఈ dates తీసుకొని ఇలా నైఫ్ తోటి చిన్న ఘాటు పెట్టుకొని ఈ సీడ్స్ అన్నీ తీసేసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఇలా సీడ్స్ అన్నీ తీసేసుకున్న డేట్స్లోకి డిఫరెంట్ డిఫరెంట్ స్టఫింగ్ ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు పచ్చికోవా ఇలా షాప్స్లో అమ్ముతారండి. పచ్చికోవా మీకు డేట్స్లోకి ఎంత కావాలో అంత తీసుకుని, నేను ఇది ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కొంచెం గట్టిగా అయిపోయిందండి. గట్టిగా ఉంటే కొంచెం లైట్గా వేడి చేయాలి, ఎక్కువ వేడి చేయకూడదు. ఎక్కువ వేడి చేస్తే ఆయిల్ రిలీజ్ అయిపోతుంది. నాకు అట్లాగే అయ్యింది, మీరు మాత్రం అలా చేయకండి. కొంచెం వేడి చేశాక వెంటనే దించేసి మెత్తగా ఇలాగ ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్నాక డిఫరెంట్ డిఫరెంట్ స్టఫింగ్కి మీకు ఎంత కావాలో అంత ఒక బౌల్లోకి తీసుకుని దాంట్లో కొంచెం మిల్క్ మేడ్ వేసుకొని, ఇది పచ్చికోవా కాబట్టి స్వీట్ ఉండదు కాబట్టి మనం మిల్క్ మేడ్ వేసామండి. మీకు మిల్క్ మేడ్ వద్దు అనుకుంటే, షుగర్ ఫ్రీ అనుకుంటే హనీ కూడా వేసుకోవచ్చండి. మిల్క్ మేడ్ వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాక దాంట్లో కొంచెం ఇలాచీ పౌడరు, కొన్ని నట్స్ పీసెస్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాక మీకు తీపి సరిపోయిందో లేదో చూసుకుని, తీపి సరిపోకపోతే ఇంకొంచెం మిల్క్ మేడ్ వేసి కలుపుకోవచ్చండి. ఇప్పుడు మనం ఏవైతే రెడీ చేసి పెట్టుకున్నామో డేట్స్ని ఆ దాంట్లో ఈ స్టఫింగ్ పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలాగే అన్ని మీకు ఎన్ని కావాలో అన్ని స్టఫ్ చేసుకోవాలి. నేను ఇది first khoa and dry fruits తోటి స్టఫ్ చేసినవండి. అన్నీ చేశాక వీటికి డెకరేషన్ తర్వాత చేసుకుందాం. ఇప్పుడు సెకండ్ ఏంటో చూద్దాం. ఇంకా మిక్స్ చేసి మిగిలిన కోవాలో డెసికేటెడ్ కోకోనట్ అంటే డ్రై కోకోనట్ పౌడర్ అండి. ఇది మార్కెట్లో ఈజీగా ఉంటుంది షాప్స్లో. వేసుకుని దాంట్లో కొంచెం మిల్క్ మేడ్, కోకోనట్ వేసాం కాబట్టి కొంచెం స్వీట్ తగ్గుతుంది. మిల్క్ మేడ్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని కొంచెం ఇలాచీ పౌడర్ వేసి బాగా కలిపి మీకు ఎన్ని dates కావాలో అన్ని డేట్స్లో ఈ స్టఫింగ్ పెట్టుకుని పక్కకు పెట్టుకోవాలి. అలాగే థర్డ్ ఏంటో చూద్దాం. ఇది పల్లీ పౌడర్ అండి. పల్లీలు వేపేసి పొడి చేసుకున్నాను. దీంట్లో ఇది బిస్కెట్ పౌడర్ అండి. మీరు ఎనీ బిస్కెట్ పౌడర్, నేను డైజెస్టివ్ బిస్కెట్స్ తీసుకున్నాను. వేసుకుని దీంట్లో కొంచెం పీనట్ బటర్ వేసుకుని, ఇది మీకు ఎక్కడ అయినా సూపర్ మార్కెట్లో ఉంటుంది, లేకపోతే బేకింగ్ ఐటమ్స్ అమ్మే చోట కూడా ఉంటుందండి. పీనట్ బటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఇలాచీ పౌడర్ కూడా వేయాలండి. నేను చూపించడం మర్చిపోయాను. ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాక మీకు ఎన్ని dates కావాలో అన్ని dates తీసుకుని స్టఫ్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఫోర్త్ వచ్చి పిస్తా స్టఫింగ్ అండి. పిస్తా ఇలా క్రష్ చేసి తీసుకుని దాంట్లో డెసికేటెడ్ కోకోనట్ వేసి కొంచెం మిల్క్ మేడ్ వేసి బాగా మిక్స్ చేసుకున్నాక ఇలాచీ పౌడర్ వేసి బాగా కలిపి మనం కట్ చేసి పెట్టుకున్న డేట్స్లోకి స్టఫింగ్ పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇంకా ఇలాగే మీకు ఏది కావాలంటే అది డిఫరెంట్ డిఫరెంట్ స్టఫింగ్ చేసుకోవచ్చు అండి. బాదం కానీ కాజు కానీ ఇలా డిఫరెంట్ స్టఫింగ్స్ చేసుకోవచ్చు. ఇలా అన్ని స్టఫింగ్ చేసుకుని పక్కకు పెట్టుకున్నాక వీటికి డెకరేషన్ చేసుకుందాం. ఫస్ట్ నేను పిస్తా పౌడర్ తీసుకున్నానండి. ఇలా పిస్తా క్రష్ చేసి దీనికి అంటించుకుని పక్కకు పెట్టుకున్నాను. అలాగే సెకండ్ వచ్చి పీనట్ బిస్కెట్స్ కదా, బిస్కెట్ క్రష్ని ఇట్లాగే వాటికి అంటించాను అనమాట. థర్డ్ వచ్చి డెసికేటెడ్ కోకోనట్తో చేశాను కదండి, అలాగే కోకోనట్ ఇలాగా దానికి అంటించుకుని మీకు కావాలంటే ఈ కోకోనట్లో కలర్స్ కూడా వేసుకోవచ్చండి. నేను ఫోటో కోసం ఒక దాంట్లోనే కలర్ వేసానండి. పింక్ కలర్ వేసి బాగా మిక్స్ చేసుకుని ఇంకా రెండింటికి మాత్రం పింక్ కలర్ అంటించానండి. చాలా క్యూట్గా అనిపించింది. మీకు కావాలి అంటే ఇది ఆప్షనల్, కావాలంటే కలర్ వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నెక్స్ట్ వచ్చి ఓన్లీ డ్రై నట్స్. ఇలా డ్రై నట్స్ని అంటించేసుకుని, ఇది కోవా కొంచెం డ్రై అయిపోవడం వల్ల అంటుకోలేదండి. ఎక్కువ నేను చెప్పాను కదా, ఆయిల్ రిలీజ్ అయితే కొంచెం తొందరగా డ్రై అయిపోతుంది. ఆయిల్ రిలీజ్ అవ్వకుండా చూసుకోండి. అన్నీ ఇలా స్టఫ్ చేసుకున్నాక దానిపైన సిల్వర్ are gold work ఎడిబిల్ది దొరుకుతుంది కదండి, అది దీనిపైన అంటించుకుని మీకు నచ్చినట్టు డెకరేషన్ చేసుకుని మీకు నచ్చిన వాళ్ళకి గిఫ్ట్గా ప్యాక్ చేసుకుని ఫెస్టివల్స్కి కానీ న్యూ ఇయర్ కానీ గిఫ్ట్గా ఇవ్వచ్చండి. చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా హెల్దీ కూడా ఈ dates bites. అందరు తప్పక ట్రై చేయండి. రెసిపీ నచ్చితే కామెంట్ చేయండి. Thank you for watching from Sweet Tooth Bakes.